సుకుమార్ దర్శకత్వంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప సినిమా ఎలాంటి సక్సెస్ అందుకుందో స్పెషల్గా చెప్పవలసిన పని లేదు. ముఖ్యంగా ఈ మూవీలో సమంత ఐటమ్ సాంగ్కు చాలా క్రేజ్ వచ్చింది. ఈ మూవీ రిలీజ్ అయ్యాక ఎక్కడ చూసినా ఈ సాంగ్ వినపడింది. అయితే మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ మూవీలో నేషనల్ క్రష్ రష్మిక హీరోయిన్గా నటించగా సమంత ఐటమ్ సాంగ్లో కనిపించింది. ఈ సినిమా హిట్ అందుకోవటంలో శామ్ ఐటమ్ సాంగ్ కీలక పాత్ర పోషించిందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇదిలా ఉంటే పుష్ప సినిమాకు సీక్వెల్ రాబోతున్న విషయమూ తెలిసిందే. ఈ సినిమా ఆగస్టు పదిహేనున పుష్ప టూ థియేటర్లో రిలీజ్ కానుంది. అయితే ఫస్ట్ మూవీలో పుష్ప వన్లో ఐటమ్ సాంగ్ అంత హిట్ అయింది. అయితే పుష్ప టూలో స్పెషల్ సాంగ్ ఎవరు చేయనున్నారని అయితే టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అయితే ఈ స్పెషల్ సాంగ్ కోసం పలువురు బాలీవుడ్ బ్యూటీలతో సంప్రదింపులు చేశారు చిత్ర యూనిట్. చివరికి ఆ పాటకు గాను లెక్కల మాస్టర్ జాహ్నవిని పై ఫైనల్ చేశారని తెలుస్తుంది. ఆమె కూడా దానికి ఓకే చెప్పినట్టు సమాధానం ఇచ్చినట్టు టాలీవుడ్ సర్కిల్లో ప్రచారం జరుగుతుంది. ఈ క్రేజీ పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న పుష్ప the rule మూవీలో బన్నీతో కలిసి జాహ్నవి కూడా ప్రేక్షకులను మెప్పించి వారి నుంచి మంచి అనిపించుకుంటుందనే చిత్ర యూనిట్ భావిస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో క్రేజీ అప్డేట్స్తో చా టాలీవుడ్లో శ్రీదేవి కూతురు జాహ్నవి కపూర్ పేరు బాగా వినపడుతుంది. దేవరా మూవీతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొరటాల మూవీతో మొదటిసారిగా టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వబోతున్న జాహ్నవికి తెలుగు నిర్మాతల నుంచి మరిన్ని అవకాశాలు దక్కబోతున్నాయని అయితే సమాచారం. అంతేకాదు మన mega power star Ram Charan మా గేమ్ చేంజర్ మూవీ తర్వాత బుచ్చిబాబుతో తెరకెక్కుతున్న రామ్ చరణ్ మూవీలో ఈ అమ్మడునే హీరోయిన్గా నిర్మాతలు ఎంపిక చేసినట్టు టాలీవుడ్లో అయితే ప్రచారం జరుగుతుంది. పుష్ప వన్ ఆల్బమ్ మొత్తం మూవీపై అమాంతం క్రేజ్ పెంచేశాయనే చెప్పాలి. అందులో స్పెషల్గా చెప్పాలంటే హీరోయిన్ సమంత చేసిన స్పెషల్ సాంగ్ ఊ అంటావా మామ అటు మాస్ అభిమానుల్లో పాటుగా ఇటు క్లాస్ ప్రేక్షకులకు కూడా దగ్గరైందనే చెప్పాలి. ఇదే విధంగా జాహ్నవి కూడా ఇటు మాస్ అండ్ క్లాస్ అభిమానుల్లో దగ్గరవుతుందని భావిస్తున్నారట చిత్ర యూనిట్. అందుకే ఈ స్పెషల్ సాంగ్ కోసం జాహ్నవిని ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. అంతేకాదు టాలీవుడ్లో ఎలాంటి ఛా ఛాన్స్ వచ్చినా సరే జాహ్నవి మాత్రం మిస్ చేసుకోవటం లేదు. అందుకే ఈ స్పెషల్ సాంగ్లో జాహ్నవిని అడగ్గా ఆమె కూడా దానికి ఊ అంటూ సమాధానం చెప్పినట్టు టాలీవుడ్ సర్కిల్లో అయితే ప్రచారం జరుగుతుంది.
అంతేకాదు, శ్రీదేవి లాగానే అటు టాలీవుడ్ అండ్ ఇటు బాలీవుడ్లో కూడా కొన్నాళ్ల పాటు చక్రం తిప్పడం ఖాయం ఈ అమ్మడైతే. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and please subscribe. Thank you.